Welcome to my channel. ఇదిగోండి, మేమైతే డిసెంబర్ ఇరవయో తారీఖు దర్శనానికి అయితే వెళ్ళాము. తిరుమల తిరుపతివెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి దర్శనం. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాం కాబట్టి ఇంకా ట్రైన్స్ అయితే రిజర్వేషన్ దొరకదు కదండి. వందే భారత్ అయితే ఉంది అని చెప్పేసి మా అమ్మాయి దానికైతే చేసేసింది టికెట్స్. ఇంకా దానికైతే బయలుదేరిపోయాము. కానీ ఈ ట్రైన్ ఫస్ట్ టైం ఎక్కానండి నేనైతే. అందులోనే వాటర్ బాటిల్స్, ఫుడ్ అంతా ఇచ్చారనమాట. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అందులో హాట్ వాటర్ పోసేసి ఇచ్చారు. ఫస్ట్ టైం తిన్నాను నేను ఇట్లా ఉప్మా. నాకు అంటే ఉంటుంది మిక్స్ అని తెలుసు కానీ తినటం ఫస్ట్ టైం అనమాట. కానీ టేస్ట్ బాగానే ఉంది. ఇంకా తర్వాత టీ మిక్స్ అనమాట. చాయ్ అంటే నేను ఏంటో అనుకున్నాను, అందులోనే టీ పొడి, పాల పొడి అన్నీ ఉంటాయంట. అది హాట్ వాటర్ గ్లాస్లో పోసి ఆ ప్యాకెట్ ఇచ్చారు. నిజంగా నే నేను ఫస్ట్ టైం కదా, చాలా షాక్ అయ్యాను. టీ కూడా బాగానే ఉంది. అంటే మనం పెట్టుకున్న టైం అంత టేస్ట్గా లేదు కానీ పర్లేదు, తాగొచ్చు. ఇంకా వచ్చేసి తిరుపతికి అయితే వచ్చేసాం కదా. ఇంకా తిరుపతి స్టేషన్లో దిగ్గానే మనం టోకెన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడ క్యూలో అయితే ఒక వన్ అవర్ పట్టింది టోకెన్ వేయించుకోవడానికి. బస్ స్టాండ్ పక్కనే అనమాట.
ఇరవయో తారీఖు మార్నింగు రెండు గంటలకైతే దర్శనం ఇచ్చారు, టోకెన్ మీద ఉంది. కానీ మేము మార్నింగే వెళ్ళిపోయాము పొద్దు పొద్దున్నే. ఏమో కూర్చోబెడితే హాల్లో కూర్చోబెడతారేమో కానీ ఇంకెందుకులే కొండ కిందే రూమ్ తీసుకొని ఉన్నామన్నమాట. ఎందుకులే అని చెప్పేసి పైన అప్పటికప్పుడు దొరకవు కదండి. ఇంకా దర్శనం అయితే నిజంగా వండర్ అని చెప్పాలి మీకు. అసలు నిజంగా నేను ఫోన్లో అక్కడ లాకర్ రూమ్లో పెట్టి నప్పుడు టెన్ అయిందండి. దర్శనం చేసి బయటకు వచ్చేసరికి పదకొండు నలభై అయింది. అంత తొందరగా తిరుపతి దర్శనం అవ్వటం అనేది నిజంగా నేను భయపడ్డాను కొంచెం. ఎందుకనంటే వెంకటేశ్వర స్వామిని అడుగుతూనే ఉన్నాను, అమ్మో ఫ్రీ దర్శనం కదా, టోకెన్ దర్శనం అంటే ఎప్పుడు టికెట్స్ చేయించుకొని వెళ్తాము, ఇలా టోకెన్ దర్శనం కదా స్వామి నువ్వు బాగా మంచిగా నాకు దర్శనం ఇయ్యయ్యా అని చెప్పి అనుకున్నాను. నా కోరికని బాగా విన్నట్టున్నాడు, తొందరగా నెరవేర్చారు వెంకటేశ్వర స్వామి. కానీ ధైర్యం చేసి అయితే వెళ్ళాను. అమ్మో ఎంతసేపు ఉంటుందో, ఎంతసేపు హాల్స్లో కూర్చోబెడతారో అని అసలు వండర్ అనిపించింది నాకైతే. నిజంగా ఎన్ని థ్యాంక్స్లు చెప్పుకున్నాను వెంకటేశ్వర స్వామికి. నిజంగా ఆయన చాలా బాగా దర్శనం ఇచ్చారండి. టికెట్ వాళ్ళే పక్క లైన్లో ఇంకో వేరే క్యూలో కూడా ఉన్నారు. అటు సైడ్ క్యూ ఇటు సైడ్ క్యూ ఉంది. నిజంగా అక్కడ టోకెన్ వేయించుకుంటే ఒక దారి, టోకెన్ వేయించుకోకుండా నార్మల్గా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళేది ఇంకో దారి అనమాట. నిజంగా అసలు వెంకటేశ్వర స్వామికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువేనండి. నాకు దర్శనం అంత బాగా ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాను, ఇలా గనక టోకెన్ వేయించుకొని ఎప్పుడూ టికెట్ తీసుకొని వెళ్ళేదాన్ని కదా, అసలు ఈసారి ఇంత అద్భుతంగా ఇచ్చారు అనేది అది మాటలతో అయితే చెప్పేది కాదు, అంత బాగా జరిగింది తిరుపతి దర్శనం అయితే. ఆ వెంకటేశ్వర స్వామికి కోట్ల కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువేనండి. అసలు తిరుపతి దర్శనానికి నేను వెళ్తానో వెళ్ళనో అనుకున్నాను, ఎందుకంటే కాలు నరం పట్టేసిందనమాట. అయినా సరే మా వారైతే అసలు దర్శనానికి వద్దులే అని చెప్పేసి అన్నారు. కానీ కాదు వెళ్ళాల్సిందే అని చెప్పి నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను. వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఫ్రీ టోకెన్ వేయించుకొని వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను కదా, అందుకే గట్టిగా విన్నట్టున్నారు. వెంకటేశ్వర స్వామి బాగా దర్శనం ఇచ్చారు. కాకపోతే దానికి ముందు వేరే వాళ్ళైతే నాకు కొంచెం భయప భయపెట్టేశారు. ఏమని అంటారా, అమ్మో హాల్లో కూర్చోబెడతారు అంటే సాంబార్ రైస్ అన్నీ పెడతారు, కాకపోతే హాల్లో పదిహేడు గంటలు పద్ పన్నెండు గంటలు కూర్చోబెడతారు అన్నారు. అయినా పర్వాలేదు అనుకొని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. అందుకేనేమో ఫిక్స్ అయిపోయి వెళ్ళాను కాబట్టి ఆయన తొందరగా నెరవేర్చారేమో అని అనిపించింది. నిజంగా ఆయనకి సరెండర్ అయ్యి వెళ్తే కనుక మనకి ఎలాంటిదైనా సరే ఆయన ఇస్తాడు అనేది నిరూపించారనిపించింది అనమాట. ఇదంతా నడిచి వెళ్ళాం అనమాట. ఇదంతా కూడా అక్కడ ఇంకా ఫోటోలు దిగేసి అక్కడ అందరికీ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి మిల్క్ అయితే ఇస్తున్నారండి అందరూ. ఇదిగోండి ఇక్కడ మిల్క్ ఇచ్చే దగ్గర పైనుంచేమో టోకెన్ లేని వాళ్ళు వెళ్తారు, ఇట్లా కింద నుంచి బార్కేమో అది ఆ పైన ఎక్కే వాళ్ళంతా కూడా టోకెన్ లేని వాళ్ళు, కింద నుంచేమో ఇంకా టోకెన్ వాళ్ళు. ఇదిగో ఇంకా ఇక్కడ నుంచి నడిచి వెళ్ళామన్నమాట. నడిచి వెళ్ళాక ఫోన్లు పెట్టడానికి ఇక్కడ ఒక పెద్ద హాల్ అయితే ఉంది. ఇంక ఇక్కడ ఫోన్స్ పెట్టేసి మేము దర్శనం లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్లు పెట్టే దగ్గర టైం అయితే పదయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చి బయట గడియారం ఉంటది కానీ పదకొండు నలభై అంటే చూడండి గంట నలభై నిమిషాల్లో దర్శనం అయితే అయిపోయింది. నిజంగా నేను చిన్నగా నడిచాను, లేదంటే గంటన్నరలో దర్శనం అయిద్ది. అంటే నాకన్నా వెనక క్యూలో ఉన్నోళ్ళు ముందు వెళ్తున్నారు, కాలు నరం పట్టేసింది అన్నాను కదా, అందుకని నేను చిన్నగా వెళ్ళాను, లేకపోతే ఇంకా తొందరగా దర్శనం అయ్యేది. అదిగోండి ఇక్కడైతే స్వామివారు ఇది దీపాలంకరణోత్సవానికో ఏమో మరి స్వామివారిని తీసుకొని వెళ్తున్నారు, దేనికనేది అయితే నాకు తెలీదు. ఇంకా అక్కడైతే ఉత్సవ విగ్రహాలు కదండి, ఇంకా అలా అయితే దండం పెట్టుకొని తర్వాత అన్నదానానికి అయితే వెళ్దాం అనుకున్నాము. సాయంత్రం నాలుగు గంటలకి దీపాలంకరణ ఉత్సవం చేస్తారు కదా, దానికి అందరినీ కూర్చోబెట్టి స్వామివారికి పాటలు పాడతారు కదా, దానికని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మేము పొద్దున్న పదకొండు నలభైకి బయటకు వచ్చాం కదండి, ఫోన్లు తీసుకొని బయటకు వచ్చేసరికి రెండు గంటలు పట్టింది. ఫోన్లు తొందరగా క్యూ చాలా ఉందన్నమాట, ఒక టూ అవర్స్ పట్టింది. ఇంకా అప్పటికే భోజనం టైం అయిపోయింది. ఇంకా తర్వాత కొబ్బరికాయలు కొట్టే దగ్గరికి వెళ్ళి స్వామివారికి గోపురానికి దండం పెట్టుకొని ఇంకా మేమైతే వెంగమాంబ సత్రానికి అయితే వెళ్ళాం. వెంగమాంబ సత్రం దగ్గర అండి ఎంత పెద్ద క్యూ పెట్టారో, మేము వెళ్ళినప్పుడు అయితే చాలా పెద్ద క్యూ పెట్టారు, మార్చేశారనమాట. ఇంకో క్యూ పెట్టారు. కొంచెం మెయిన్ గేట్ దగ్గరకు వచ్చాక అక్కడ పోలీస్ ఆయన అడిగితే ఈ పక్క నుంచి అయితే పంపించారండి. అది కూడా వండరే అన్నదానం దగ్గర కూడా. ఇంక ఇలా అయితే మా తిరుపతి ప్రయాణం చాలా బాగా జరిగింది. అన్నదాన ప్రసాదం కూడా చాలా బాగుందండి. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా వెంకటేశ్వర స్వామి చాలా బాగా దర్శనం ఇచ్చారు. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you. Bye bye.